సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జమ్మికుంట ఎస్ఐ జున్ను ఆరోగ్యం సూచించారు. జమ్మికుంట మండలం కొరపల్లె గ్రామంలో సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జమ్మికుంట ఎస్ఐ జన్ను ఆరోగ్యం కొరపల్లె గ్రామస్తులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ సోషల్ మీడియాలో వచ్చే అనవసరమైన లింక్లను ఓపెన్ చేయవద్దని, ఇలా చేయడం వల్ల ఆర్థికంగా నష్టపోయిన దాఖలాలు ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా గ్రామాల్లో ముఖ్యంగా యువత గంజాయికి బానిసవుతున్నారని, తల్లిదండ్రులు తమ కొడుకుల పట్ల జాగ్రత్త వహించాలన్నారు. ఇటీవలే ట్రాఫిక్ రూల్స్ కేంద్ర ప్రభుత్వం నూతనంగా జీవోను జారీ చేసిందని, కావున ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని పేర్కొన్నారు.
గాంజా అంటే మారక ద్రవ్యాలనే రూపుమాపు చేయాలి. దీనివల్ల యువత చెడు వ్యసనాలకు దూరం అయి వాళ్ళు ఏం చేస్తున్నారో అనే విషయంలో చాలా కేసులు పెట్టడం జరుగుతుంది. కనుక మన గ్రామంలో కూడా అట్లా ఎవరైనా యూత్ పిల్లలు ఏమైనా ఈ గాంజాకు అడిక్ట్ అయి ఉన్నట్లయితే మీ వాళ్ళ పేర్లు మాకు ఇస్తే మేము వాళ్ళని కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని కొంత మార్చే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒక బీర్ తీసుకుంటే 160 రూపాయలు. అదే ఈ యువకులు ఏం చేస్తున్నారంటే ఒక 50 రూపాయలు పెడితే 10 గ్రాముల గాంజా వస్తుంది. దాన్ని తీసి సిగరెట్లు పెట్టి ఇట్లా వేసేసరికి అది 2 అవర్స్లో చేసే నిష ఇది 10 నిమిషాలనే వస్తుంది. దానివల్ల ఈ యూత్ అనేది చెడు వ్యసనాలకు దూరమై వాళ్ళ యొక్క మానసిక స్థితి అనేది చేంజ్ అయ్యి, ఇదే 3 సంవత్సరాల పిల్లలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాల ఆడవాళ్ళ మీద రేపులు జరిగేది ఈ దీని వల్లనే జరుగుతుంది. అట్లే ఏమన్నా మన పిల్లలు ఏమైనా యూత్ పిల్లలు ఉంటే దాన్ని చెడు వ్యసనాలకు దూరంగా ఉండే విధంగా మీకు ఏదైనా అనుమానంగా పలానా పిల్లలు వాడుతున్నారని మా దృష్టికి తీసుకొస్తే మేము వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్లకు కౌన్సిలింగ్ చేయబడుతుంది. కొన్నిటికి శిక్షలు తక్కువ ఉండడం వల్ల నేరాలు ఎక్కువ జరిగేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జూలై 1 నుండి మన సెంట్రల్ గవర్నమెంట్ కొత్త చట్టాలను మనకు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకుముందు రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ అయితే స్టేషన్ బెయిల్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. అట్లా చాలామంది చనిపోతున్నారని భయం ఉండాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో ఉండకుండా డ్రైవింగ్ చేయాలనే ఉద్దేశంతో ఒకవేళ కనుక అట్లాంటి యాక్సిడెంట్ చేస్తే ఇప్పుడు 10 సంవత్సరాలు జైలు శిక్ష, అంటే కంపల్సరీ 3-4 నెలలు జైలుకి పోవాల్సిందే. అట్లా జైలుకి పోతే భయంతో తాగరు.